అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. ఈరోజు వీడియోలో అమ్మవారి పాటలు. అందా చందాల తల్లి మా తల్లి కనకదుర్గ, అందా చందాల తల్లి మా తల్లి కనకదుర్గ, సుందరాంగివే మా తల్లి కనకదుర్గ, సుందరాంగివే మా తల్లి కనకదుర్గ, అందా చందాల తల్లి మా తల్లి కనకదుర్గ, సుందరాంగివే మా తల్లి కనకదుర్గ. ఇంద్రాకీలుడు కోర్కెలు తీర్చు కొరకు, ఇంద్రాకీలుడు కోర్కెలు తీర్చు కొరకు, ఇంద్రాకీలాద్రిపై వెలసింది కనకదుర్గ, ఇంద్రాకీలాద్రిపై వెలసింది కనకదుర్గ, అందా చందాల తల్లి మా తల్లి కనకదుర్గ, అందా చందాల తల్లి మా తల్లి కనకదుర్గ, సుందరాంగివే మా తల్లి కనకదుర్గ, సుందరాంగివే మా తల్లి కనకదుర్గ. ప్రతి ఏటా నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటూ, ప్రతి ఏటా నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటూ, నీ కొండకొస్తున్నాము కరుణించు కనకదుర్గ, నీ కొండకొస్తున్నాము కరుణించు కనకదుర్గ, అందా చందాల తల్లి మా తల్లి కనకదుర్గ, అందా చందాల తల్లి మా తల్లి కనకదుర్గ, సుందరాంగివే మా తల్లి కనకదుర్గ. అందాల తీరంలో రంగుల హంస పైన, అందాల తీరంలో రంగుల హంస పైన, అందంగా విహరించే మా తల్లి కనకదుర్గ, అందంగా విహరించే మా తల్లి కనకదుర్గ, అందా చందాల తల్లి మా తల్లి కనకదుర్గ, అందా చందాల తల్లి మా తల్లి కనకదుర్గ, సుందరాంగివే మా తల్లి కనకదుర్గ, సుందరాంగివే మా తల్లి కనకదుర్గ. మా కన్నులు నిన్ను చూసి ఉప్పొంగిపోయే తల్లి, మా కన్నులు నిన్ను చూసి ఉప్పొంగిపోయే తల్లి, చాలమ్మ తల్లి మాకు జన్మంత ధన్యమాయే, చాలమ్మ తల్లి మాకు జన్మంత ధన్యమాయే, అందా చందాల తల్లి మా తల్లి కనకదుర్గ, సుందరాంగివే మా తల్లి కనకదుర్గ, సుందరాంగివే మా తల్లి కనకదుర్గ. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది.
దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది. శ్రీ గాయత్రి రూపముతో పంచశిరములు దాల్చింది. శ్రీ గాయత్రి రూపముతో పంచశిరములు దాల్చింది. అమ్మ దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములను దాల్చింది. అన్నపూర్ణగా వెలసింది, పాడి పంటలను ఇచ్చింది. లలితా త్రిపుర సుందరిగా షోడశ కళలను చూపింది. లలితా త్రిపుర సుందరిగా షోడశ కళలను చూపింది. అమ్మా దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది, సరస్వతి దేవిగా వెలసింది, విద్యా బుద్ధులు ఒసగింది. అమ్మా దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. కాళిక రూపం దాల్చింది, కష్టాలను కడతేర్చింది, దుర్గాదేవిగా నిలిచింది, అస్త్రశస్త్రములు పట్టింది. దుర్గాదేవిగా నిలిచింది, అస్త్రశస్త్రములు పట్టింది. అమ్మా దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది.
మహిషాసురమర్దినిగా రాక్షసులను హతమార్చింది. లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది. లోకరక్షణ చేయుటకై నవదినములు పోరాడింది. అమ్మా దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది. అమ్మను నిత్యము పూజించి ఆశీర్వాదము పొందెదము. అష్ట సంపదలు ఇవ్వుమని అమ్మను నిరతము కొలిచెదము. అష్ట సంపదలు ఇవ్వుమని అమ్మను నిరతము కొలిచెదము. అమ్మా దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, వెలుగులు చిమ్ముతూ వచ్చింది, నవరూపములు దాల్చింది, నవరూపములు దాల్చింది. అమ్మా దుర్గమ్మ శ్రీ చండివి నీవమ్మ, అమ్మా దుర్గమ్మ శ్రీ చండివి నీవమ్మ. పిలిచే ములే కొలిచే ములే మా తల్లి దుర్గమ్మ. అమ్మా దుర్గమ్మ శ్రీ చండివి నీవమ్మ. దోసిట మల్లెలు తెచ్చి నీ మెడలో మాలగ వేసి, దోసిట మల్లెలు తెచ్చి నీ మెడలో మాలగ వేసి, చెండు మల్లెలు తెచ్చి నీ గుడిపై రాసిగా పోసి, చెండు మల్లెలు తెచ్చి నీ గుడిపై రాసిగా పోసి, కొలిచే ములే పిలిచే ములే మా తల్లి దుర్గమ్మ. అమ్మా దుర్గమ్మ శ్రీ చండివి నీవమ్మ. అమ్మా దుర్గమ్మ శ్రీ చండివి నీవమ్మ. జగమేలు తల్లివి నీవే, ఈ జగమంత వెలుగువు నీవే. గలగలమంటూ రావే గనగంటల సవ్వడి నీవే. జగమేలు తల్లివి నీవే, ఈ జగమంత వెలుగువు నీవే. గలగలమంటూ రావే గనగంటల సవ్వడి నీవే. దరిచేరవ దయచూపవ మా తల్లి దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ శ్రీ చండివి నీవమ్మ. చల్లని చూపుల తల్లి నీ మోము చక్కగా మెరిసే. చల్లని చూపుల తల్లి నీ మోము చక్కగా మెరిసే. నీ కరుణాల జల్లు మాపై కురిపించగరావే జననీ. నీ కరుణాల జల్లు మాపై కురిపించగరావే జననీ. దరిచేరవ దయచూపవ మా తల్లి దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ శ్రీ చండివి నీవమ్మ. అమ్మా దుర్గమ్మ శ్రీ చండివి నీవమ్మ.